ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ప్రతి చిన్న విషయం మ్యాటర్ అని మనకు తెలుస్తుంది. ఈరోజు ప్రోమోలో చూసినట్టయితే విష్ణుప్రియ నిఖిల్ని గాజు వేసుకుని బొట్టు పెట్టుకుని ఇవన్నీ చేసుకో అని అన్నప్పుడు నాగార్జున చాలా సీరియస్ అయ్యారు. అది జోక్గా అనిపించినప్పటికీ కూడా బయటకు చాలా నెగిటివ్గా వెళ్ళిందన్న విషయం వాళ్ళకి అర్థమవ్వాలి. అయితే ఇక యష్మిని కూడా మణికంఠ హక్ చేసుకున్నప్పుడు అది యష్మి కంఫర్టబుల్గా ఫీల్ అవ్వనప్పుడు కూడా మన మణికంఠాన్ని లోపలికి తీసుకువెళ్ళి ఇది ఎమోషన్స్కి సంబంధించిన విషయం, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడము జరిగింది. అయితే ఈ రోజు ఏం జరిగిందంటే మనం చూసినట్టయితే ఒక 2 డేస్ బ్యాక్ ఎపిసోడ్లో మణికంఠని జెండర్కి సంబంధించిన ఒక మాట అంది. అబ్బాయిల లిస్ట్లో మణికంఠని వేయట్లేదు అని చెప్పేసి యష్మి మాట్లాడితే అప్పుడు దాన్ని నిఖిల్ ఇంకాస్త కొంచెం అగ్రివేట్ చేశాడు. కానీ జరిగిన విషయం ఏంటి అంటే యష్మి ఏమంది అంటే అసలు మణి లెక్కలోకే లేడు అన్నట్టుగా మాట్లాడింది. యాక్చువల్లీ అక్కడ పృథ్వీ ఏమని అడిగాడంటే, ఏంటి నువ్వు మణికంఠ లిస్ట్లో వేయలేదేంటి అబ్బాయిల విషయంలో అన్న, ఆ మణికంఠ లిస్ట్లోనే లేడు అన్నట్టు మాట్లాడింది. అంటే తను ఏ సెన్స్లో మాట్లాడిందంటే అసలు తను బిగ్ బాస్ హౌస్లోనే నాకు కౌంటబుల్ కాదు అన్నట్టు మాట్లాడింది. అలా మాట్లాడడం కూడా యష్మి మణికంఠ విషయంలో చాలా తప్పు. కానీ దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ కొంచెం వెటకారంగా మాట్లాడుతూ నిఖిల్ ఇంకా మణికంఠ విషయంలో అలా మాట్లాడేసరికి నాగార్జున అటు మణికంఠ విషయంలో నిఖిల్కిను యష్మికి ఇద్దరికి వార్నింగ్ ఇస్తాడు. ఏదైనా సరే క్లోజ్నెస్ అనేది పక్క వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి, కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు. కొన్ని చక్కగా ఫన్నీగా చేసుకోవచ్చు, కానీ మీరు శృతి మించుతున్నారని మీకు తెలియాలి అని చెప్పేసి యష్మికి నిఖిల్కి ఇద్దరికి చెప్తారు అన్నమాట.